Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఆ శిశువు చూసిన రూపము ఇంకెవరు చూశారో లేదో తెలియదు, నేను ముందు చూస్తారేమో తెలియదు, కానీ వాడు అసలైన రూపం చూశాడు. పరమాత్ముడిది అసలైన రూపము అంటే అసలైన రూపం ఏం సిసలైన వేరువేరు రూపాలు ఉన్నాయా? దండిగా ఉన్నాయి. అసలైనది, సిసలైనది, డూప్లికేట్లు, మరి ఒరిజినల్లు దండిగా ఉన్నాయి. వాటి రూపాల ఒకట రెండా నేనేమని చెప్తూ మొత్తం అంత ముందు చెప్పుకొని వెళదాం. అట్లనే ఆ శిశువు ఎంత భాగ్యవంతుడు. ఎందుకు? వాళ్ళ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, వాళ్ళ పెదనాయన ఎవరు, వాళ్ళని రక్షించే పరమాత్ముడు ఎవరు, యోచన చేసుకోరండి. అట్లనే కాక బ్రహ్మాస్త్రం వేరే, దాని యొక్క తేజస్సు తట్టుకునేటువంటి శక్తి వాడికి ఎట్లా దొరికింది? పుడుతూనే ఆ పిల్లవాడి తేజస్సును చూసి పాండురాజే మళ్ళీ పుట్టాడేమో అని ప్రజలు మాట్లాడుకున్నారు. మళ్ళీ వచ్చాడేమో పాండురాజు అని. ధర్మరాజు పట్టలేని ఆనందంతో, ఎందుకంటే వంశ కుడి కదా పుట్టింది కదా, ధౌమ్యుడు, కృపాచార్యుడు మొదలైన విప్రులతో పుణ్యాహవాచనాన్ని, జాతకర్మను చేయించాడు. సంతానం కలిగిన పుణ్య సమయంలో దానాలు చేయాలని దానధర్మం తెలిసినవాడు ధర్మరాజు కాబట్టి, అందువల్ల విద్వాంసులకు, సేవకులకు అందరికీ బంగారాన్ని, గోవులను, భూములను, గ్రామాలను, మంచి ఏనుగులను, జాతి గుర్రాలను, మంచి ఆహారాన్ని దానం చేశాడు. ఎవరెవరికి ఏమేమి ఎంతెంత ఉంటుందో, ఎంతెంత శక్తి ఉందో అంత శక్తితో సంతానం కలుగుతూనే దానం చేయాలా అనేటువంటిది ఒక సంప్రదాయము ఇప్పటికీ చాలామంది ఇళ్లలో ఉన్నది, ఎన్నో కుటుంబాల్లో ఉన్నది. ఇప్పటికి కూడా సంతానం బాగా వృద్ధి చెంది పెరిగి బాగా మంచి పేరు తీసుకొని మంచి విద్యావంతుడై ఆరోగ్యవంతుడై గురు రూపంగా గురువుకి శిష్యత్వాన్ని చేస్తూ పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవాలా, తేజస్వంతులు కావాలా అనేది అందరికీ ఉంటుంది కదా. వెలుతురు కదా, ఇంటిలో ఒక వెలుతురు పుట్టినట్టు కదా, సంతోషమే కదా. వీళ్ళందరికీ అన్ని దానాలు చేసుకొచ్చాడు. అది ధర్మరాజు కదా, ధర్మరాజు దానం చేయకుంటాడా? చక్రవర్తి కదా, ఈరోజు భూమినంతా చూసుకునేటువంటి చక్రవర్తి కదా. కేవలం ఏదో ఒక చిన్న ఒక 10 ఇండ్లకు ఒక వీధికి ఒక లీడర్ అయిపోతే ఎంత శోభాయమానంగా ఉంటారో.
ఇక మొత్తము ప్రపంచానికే ఒక చక్రవర్తి కదా. సంతానం కలిగిన పుణ్య సమయంలో దానాలు చేయాలనే దాన ధర్మం తెలిసినటువంటి వాడు ధర్మరాజు అనుకున్నాం కదా. అందువల్ల విద్వాంసులకు, సేవకులకు అందరికీ కొంతమందికి బంగారాన్ని ఇచ్చాడు, కొంతమందికి గోవుల్ని ఇచ్చాడు, కొంతమందికి భూముల్ని ఇచ్చాడు, కొంతమందికి గ్రామాలను ఇచ్చాడు, మంచి ఏనుగుల్ని ఇచ్చాడు, జాతి గుర్రాలను, మంచి ఆహారాన్ని దానం చేశాడు. అందుకు సంతోషించిన విద్వాంసులు వినయంతో కూడిన ధర్మరాజుతో ఇలా అన్నారు: ఓ పురువంశ తిలక, నీ కురువంశాన్ని దైవం నాశనం చెయ్యగా సర్వసమర్థుడైన విష్ణువు నీపై దయతో ఈ పిల్లవాణ్ణి రక్షించి నీకిచ్చాడు. తస్మాత్ నామ్న విష్ణురాత ఇతి లోకే బృహచ్చ్రవాః భవిష్యతి న సందేహో మహాభాగవతో మహాన్. కనుక ఇతడు లోకంలో విష్ణురాతుడు, విష్ణువుచే రక్షింపబడి ఇవ్వబడినవాడు అనే పేరుతో గొప్ప కీర్తిని పొందుతాడు, గొప్ప భాగవత భక్తుడవుతాడు, గొప్ప భాగవత భక్తుడై మహాత్ముడవుతాడు, నిరంతరము పేరు నిలిచిపోతుంది, ఇందులో సందేహము లేదు అన్నారు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఈ బాలకుడు సాధు పురుషులు మెచ్చుకునే కీర్తిని సంపాదిస్తాడా అడుగుతున్నారు ప్రశ్నలు. మామూలుగా శిశువులు పుడితే జాతక కర్మాదులు జాతకం అడుగుతారు. ఎట్లా ఉంటుంది వీడి జాతకము, 10వ ఏడు ఎట్లా ఉంటాడు, 9వ ఏడు ఎట్లా ఉంటాడు, మొదటి సంవత్సరం ఎట్లా ఉంటాడు, 21 సంవత్సరం వస్తూనే ఎట్లా అవుతాడు, ఇట్లా అడుగుతూ ఉంటారు మామూలుగా. ఎట్లా పెరుగుతాడు, ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ ఏ సంవత్సరానికి ఏ ఒక దశలు వస్తాయి, ఆ దశల్లో ఎట్లా ఎట్లా ఉంటాడు అని అడిగినప్పుడు ఈ బాలకుడు సాధు పురుషుల మెచ్చుకునే కీర్తిని సంపాదిస్తాడా, అది చాలా ముఖ్యం. చూడండి, మన వాళ్ళు ఏం అడుగుతారంటే, ఏమండి మంచి చదువు చదువుతాడా, మంచి అమెరికాకి పెడతాడా, మంచి డబ్బు సంపాదించేస్తాడా, మంచి రాజకీయ వ్యక్తి అవుతాడా, మంచి డబ్బులు కూడా పెడతాడా, ఇట్లా అడుగుతారు. వీళ్ళు ఎంత మంచి ప్రశ్న అడిగారు చూసారా. సాధు పురుషులు మెచ్చుకునే కీర్తి సంపాదిస్తాడు అన్నారు కదా వాళ్ళు. ఎటువంటి కీర్తి? సాధు పురుషులు మెచ్చుకునేటువంటి కీర్తిని. చుట్టూ పొగుడుతుంటారు వాళ్ళు మెచ్చుకునే కీర్తిని అక్కర్లే. ఇప్పుడుండే వాళ్ళు చుట్టూ ఏదో పొగిడితే చాలు అదే కీర్తి అనుకుంటారు.
ఇష్టం వచ్చినవాడు ఇష్టం లేనట్టుగా, ఇష్టం ఉండినట్టుగా వాళ్ళ పని కావటానికి పొగుడుతుంటారే, అదే పెద్ద కీర్తి అనుకుంటారు. చూడు ఎంతమంది నా చప్పట్లు కొడుతున్నారు, నా ఎంట ఎంతమంది ఉన్నారు, నా సభలకు ఎంతమంది వచ్చారో, అది కీర్తి కాదది. సాధు పురుషులు మెచ్చుకునే కీర్తి. భగవద్భక్తులు మనం చెప్పుకునేటువంటిది భాగవతం కదా. అందుకని ఈ భగవంతుడి గురించే మాట్లాడుకోవాలి కదా మనం. క్షుల్లకమైన చిన్న చిన్న విచారాలుగా ఉండినటువంటిది రాజ్యం అటువంటిది ఏం మాట్లాడుకోకూడదు ఇక్కడ. అవి చుట్టూ ఉండేటువంటి వాళ్ళు కీర్తించే కీర్తి కాదు అది. పొగిడేది వాళ్ళ కోసం పొగుడుకుంటారు అంతే. వాళ్ళు బాగుపడాలి కదా, అందుకని ఎవరినో పొగిడి ఏమో తిన్నట్టు తింటూ ఉంటారు అంతే వాళ్ళు. సాధు పురుషులు మెచ్చుకునే కీర్తిని సంపాదిస్తాడా? మా వంశానికి చెందిన మహాత్ములైన రాజర్షులకు అనుసరించి, ఆ రాజర్షులను అనుసరించి నడుచుకుంటాడా అని అడిగాడు. మా వంశంలోనే పుట్టినటువంటి రాజులు వాళ్ళంతా రాజఋషులైనారు. వాళ్ళు కేవలం రాజులు కాదు, వాళ్ళు రాజుల్లో ఋషులైనటువంటి వాళ్ళు. వాళ్ళ యొక్క గుణాలన్నీ ఎంత పొందుతాడా, వాళ్ళని అనుసరించి నడుచుకుంటాడా అని ఇట్లా అడుగుతున్నారు. యుధిష్ఠిరుడి యొక్క గొప్పతనం ఈ ప్రశ్నతో తెలుస్తుంది. తన మనవుడు రాజ్యాన్ని పెంచుతాడా, ధనాన్ని సంపాదిస్తాడా అని అడక్కోకుండా, పెద్ద రాజ్యం నాకన్నా ఎక్కువ రాజ్యాన్ని సంపాదిస్తాడా, అన్నీ గెలుచుకుంటాడా, వీరమైనటువంటి గుర్రాల్లో ఎక్కి అందరినీ సంహరిస్తాడా, ఇట్లంతా అడగలే ధర్మరాజు. ఎంత గొప్పవాడు ధర్మరాజు. సాధు పురుషులు మెచ్చుకుంటారా? మా వంశంలో రాజఋషులులాగా రాజులు ఉండిన వాళ్ళు వాళ్ళను అనుసరిస్తాడా, భగవద్భక్తి కలుగుతుందా అనే విధంగా అడిగాడు. ఇతడికి సాధువులు మెచ్చుకుంటారా పోని ఇతణ్ణి, ఈయన అనుసరించేది కాక ఇతణ్ణి సాధువులు మెచ్చుకుంటారా, ఇతన్ని, ఇతడు మంచి మార్గంలో నడుస్తాడా అని అడిగాడు. ఇప్పుడు వాళ్ళు అడుగుతారు అన్నీ విరుద్ధంగానే, సరిగా చెప్పండి, సరిగా చెప్పండి, నడుచుకుంటాడు అని చెప్పండి, ఏంటి పెద్ద సంపాదన చేస్తాడు అని చెప్పండి, రాజ్యభోగాలు అనుభవిస్తాడని చెప్పండి, అందరినీ నరుకుతాడని చెప్పండి, ఇట్లంతా అడుగుతాం. అది దాంట్లో లేకపోయినా చూసి చెప్పండి.
For more videos like this, subscribe Big TV channel.